హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈ ఆకుకూర నేమ్ ఏంటో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. మేమైతే అటికి మామిడాకు అంటామండి. ఇది ఎక్కువ ఎక్కడైనా దొరుకుతుందండి, నీళ్ళు ఎక్కువ పారే చోట, తర్వాత మిరప తోటలో, చెరుకు తోటలో కూడా దొరుకుతుంది. ఇది మా అమ్మ వాళ్ళ పొలంలో దొరికిందండి. సో నేనైతే తీసుకొచ్చాను. దీంతో అయితే పప్పు అయితే చేస్తున్నాను ఈరోజు. దానికోసం ముందుగా కందిపప్పు అయితే నానపెట్టుకున్నాను. తర్వాత కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కందిపప్పును వేసుకొని ఒక వన్ మినిట్ టూ మినిట్స్ వేయించుకోవాలండి. పప్పు వేయించడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా వేగాక టమాటోలు అయితే మీడియం సైజు నేను మూడు కట్ చేసి వేసుకున్నానండి. ఈ ఆకు అయితే చాలా మంచిదండి. కిడ్నీలలో ఏదన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ ఆకుని ఎక్కువ తినమని డాక్టర్లు సజెస్ట్ చేస్తారు. సో ఇలాగే కొద్దిగా చింతపండు వే అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత నీళ్ళు అయితే పోసుకోవాలి పప్పు ఉడికేంత. తర్వాత ఈ ఆకును మనం వేసేసుకొని తర్వాత పసుపు కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా వేసుకొని బాగా కలవి పెట్టుకొని కుక్కర్లో అయితే ఒక ఫైవ్ విజిల్స్ అయితే ఉడికించుకున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది పప్పు. సంగట్లేక కానీ చపాతీలేక కానీ అన్నంలేక కూడా బాగుంటుంది. ఒక ఫైవ్ విజిల్స్ తర్వాత ఈ విధంగా అయితే పప్పును మెదుపుకోవాలి. సో ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు మనము పోపు అయితే పెట్టుకున్నాం. ఒక బౌల్లోకి అయితే పోసుకొని అదే కుక్కర్లో అయితే నేను పోపు అయితే పెడుతున్నానండి. సో ఇప్పుడైతే ఆయిల్ కొద్దిగా వేసుకున్న తర్వాత ఇందులో కరివేపాకు, పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు రెండు, కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. సో ఇది పోపు ఈ విధంగా వేగాక మనం ఇప్పుడు తిరగబోత అయితే వేసుకున్నాం. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒక్కసారి మీకు కూడా ఈ ఆకుకూర దొరికితే ట్రై చేయండి. సో తిరగబోసుకున్న వన్ మినిట్ తర్వాత మనం ఈ పప్పును ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే అన్నంలోకి అయితే ఈ విధంగా చేశానండి. చాలా బాగుంటుంది ఈ పప్పు. కమెంట్ చేయండి మీకు కూడా ఈ ఆకు తెలిసి ఉంటే. Please subscribe our channel Deepa's Ruchulu. Please like చేయండి.